హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ అయితే తొందర తొందరగా వంట చేసేద్దాము. పిల్లలకి ఎయిట్ నుంచి ట్వెల్వ్కి ఉందండి స్కూల్. ఈరోజు శనివారం శనివారం ఇలాగే ఉంటుంది మా ఊర్లో కర్ణాటకలో. మార్నింగ్ క్లాస్ మార్నింగ్ స్కూల్ ఉంటుందండి. అట్లాంటప్పుడు నేను జల్దీ తొందరగా వంట చేద్దామంటే ఈరోజు వంట వచ్చేసి అలసంద గుగ్గులు రైస్ అలాగే రసం అండి. అలసంద గుగ్గులు రసం వస్తుంది కదా, ఆ రసంతోనే రసం చేస్తాను. దాంట్లో కొన్ని మసాలాలు వేసుకుంటాను. అలాంటప్పుడు మిక్సీ హ్యాండ్ ఇచ్చండి. ఇంకా మిక్సీ అయితే కూడా ఏమైందో ప్రాబ్లం అని చెప్పి చూసుకొని ఇలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అన్నీ ఉప్పుకోవాలండి. నట్లన్నీ ఉప్పుకున్న తర్వాత ఇక్కడ రెండు వైర్లు ఉంటాయి, ఆ పక్క సైడు ఈ పక్క సైడు. ఆ వైర్లలో ఒక వైర్ ఊడిపోయినా కూడా మనకి మిక్సీ ఆన్ కాదండి. ఇప్పుడు అక్కడ కింద వైర్కి కింద నట్టు ఉంది కదా, ఆ నట్టు కింద వైర్ అనేది పెట్టాలండి. మళ్ళీ ఆ తంతే పెట్టాలి, ఆ వైర్ పెట్టకూడదు. తంతి ఒకవేళ లేకపోయినా కూడా వైర్ కట్ చేసి తంతి తీసుకొని ఇలా పెట్టుకొని టైట్ చేసుకోవాలండి. మన ఆడవాళ్ళకి ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే కూడా మళ్ళీ షాపుకి తీసుకొని వెళ్ళాలా, మళ్ళీ అక్కడ వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలీదు, టైం వేస్ట్. అలాంటప్పుడు ఇలాంటివన్నీ చేసుకోవాలండి మనము ఇంట్లో ఉండి. మన అవసరానికి ఎప్పుడు ఒకరు తోడుగా ఉండరు కదా మనకి, మన పని మనమే చేసుకోవాలా. ఇంకా అన్ని అదైతే బిగించేసినానండి. ఇప్పుడు ఇంక ఇలా పెట్టేసి సెట్ చేసుకొని నీట్గా ఇంకా నట్లయితే పెట్టుకోవాలండి. నాకైతే మార్నింగ్ చాలా బేజారు వచ్చేసింది. త్వర త్వరగా చేయాలా అని ఎంత అనుకున్నప్పుడు ఎప్పుడు ఇలా అనుకుంటామో అప్పుడే ఇలాంటి పరిస్థితి వస్తుందండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందండి? నాకైతే చాలా చాలాసార్లు జరిగింది. ఎప్పుడు వంట పిల్లలకి స్కూళ్ళు టైం అవుతుందో అప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఏం చేయాలో అర్థం కాదు అప్పుడు. ఇంకేమైందిలే దీనికి ఏదో రోగం వచ్చిందని చెప్పి ఆ రోగాన్ని పసిగట్టి ఆ రోగానికి అయితే ఇప్పుడు మందు ఇచ్చినాను నేను. ఇంకా మందు ఇస్తాను. ఇప్పుడైతే మిక్సీ హ్యాపీగా ఆన్ అవుతుంది, చూసేయండి. ఎందుకంటే మన చాలామంది ఆడవాళ్ళకి తెలీదు ఇలాంటి విషయాలు, చిన్న చిన్నవి మనం ఎలా చేసుకోవాలని. అందుకే ఈ వీడియో పెడుతున్నాను నేను. ఎవరైనా మా ఇంటికి ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ రిపేర్ చేసేకి వస్తే వాళ్ళని విడిచి పక్కకు వెళ్ళనండి. అది ఏం ప్రాబ్లము, అది ఎలా చేస్తే సెట్ అవుతుందని అక్కడే చూస్తూ ఉంటానండి. అలా చూడడం వల్ల నాకు ఇవన్నీ నేర్చుకునే ఒక అవకాశం వచ్చిందని అనుకుంటాను. మన అవసరానికి ఎప్పుడు ఉండరు కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న పనులు గ్యారెంటీగా నేర్చుకోవాలా, చేసుకోవాలా. చూడండి ఇప్పుడు ఇంకా అయిపోయింది, ఇంక పెట్టేస్తాను. ఇంక మిక్సీ అయితే ఆన్ అయిపోతుంది. చాలా మందికి తెలియదని వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మిక్సీ అయితే ఆన్ అయ్యా ఒక పది నిమిషాల్లో అయితే సెట్ చేసి ఓకే బాయ్.